ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam Rajulapalem, Yerpedu మండలం, తిరుపతి జిల్లా. మరి ఆశ్రమంలో జరుగుతున్నటువంటి శ్రీ రమణ భాషణములు అన్నటువంటి గ్రంథములో ఆ భాషణముల మీద జరుగుతున్న సత్సంగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అలా ప్రత్యక్షంగా వీక్షిస్తున్నటువంటి వారికి, పరోక్షంగా వీక్షిస్తున్నటువంటి వారందరికీ కూడా స్వాగత సుమాంజలి తెలియచేస్తూ నాలుగు వందల నలభై ఏడవ పేజీలో మనం సత్సంగం చేసుకుంటున్నాం. అది మూడు వందల తొంభై ఎనిమిదవ భాషణం మధ్యలో ఉన్నాం. దానిలో భక్తుడు మహర్షిని అడుగుతున్నారు, తిరుగుబాటు చేసే మనసును ఎట్లు వశపరుచుకోవడం? మరొక్కసారి భక్తుడు అడిగిన ప్రశ్న, తిరుగుబాటు చేసే మనస్సును ఎట్లు వశపరుచుకోవడం? అది ప్రశ్న. ఈ ప్రశ్న సకల వేదాంత సారాంశములో మహర్షులు పెద్దలందరూ ఏమి సెలవిచ్చారో దాని సారాంశమే ఈ ప్రశ్న. ఎందుకంటే మనస్సును ఏ విధంగా వశపరుచుకోవాలి అనేదే సర్వ వేదాంత సారాంశం. మళ్ళీ అదే ప్రశ్న ఈ భక్తుడు అడుగుతున్నాడు మహర్షిని. మహర్షి దానికి ఏమని సెలవిచ్చారంటే, దాని మూలాన్ని వెదుకు, అది కనబడకుండా పోతుంది. కాకుంటే శరణాగతి చెయ్యి, ఉచ్చ తమశక్తి దాన్ని అనగదొక్కుతుంది. ఆయన ఇక్కడ సమాధానంగా రెండు మార్గాలు మనకు చెప్పినట్లు అనిపిస్తా ఉంది. ఒకటి, మనస్సును వశపరుచుకోవడం ఎలా అన్నటువంటి దానికి ఒకటి, దాని మూలాన్ని వెదుకు పట్టుకో. రెండు, శరణాగతి అయినా చెయ్యి. అప్పుడు ఆ ఉన్నతమైనటువంటి శక్తి, ఆ ఉచ్చతమ శక్తి దాన్ని అనగద్రొక్కుతుంది. ఇది ఆయన ఇచ్చిన సమాధానం. నిజమే. ఎందుకంటే నేతి నేతి పద్ధతి లేదా ఇది కాదు ఇది కాదు ఇది కాదు అని ఈ మిథ్యా ప్రపంచంలో ఈ ఉన్న సత్యమైనటువంటి ఆత్మ మీద ఏవైతే ఆరోపితము చేయబడి ఉన్నవో ఆ ఆరోపితములన్నీ తీసివేసి త్రోసివేస్తే మిగిలేది మూలమే. ఆ మూలాన్ని ఆ విధంగా చేరడమా లేదా శరణాగతి, సర్వము నీవే. అందుకని సర్వము నీవే అని ఎవరైతే ఆ పరమాత్మ దర్శనం అటు ప్రకృతిలో ఇటు అంతరములో ఎవరైతే చూడగలరో అదే శరణాగతి. అలా చూడగలిగిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అన్నమయ్య అంతయు నీవే హరి పుండరీకాక్ష, దాని అంతరార్థం ఏముంది? అంతా పరమాత్మను దర్శించగలిగినటువంటి శక్తిని శరణాగతి. ఏది జరిగినా ఆయన శరణాగతి. మనకు సుఖం కలిగినా ఆయనదే, దుఃఖం కలిగినా ఆయనదే, ఏమీ కలగకపోయినా ఆయనదే. అంతయు నీవే, అంతా నీదే, నాదేమి లేదు అని ఎవరైతే శరణాగతి చెయ్యగలరో వారు కూడా ఆత్మదర్శనం పొందగలరు అని మహర్షి ఈ రెండు విధానాల ద్వారా చెప్పారు. అయితే ఆయన అన్నటువంటి మాట ఏంటంటే, అలా మూలాన్ని వెతికిన, ఇలా శరణాగతి చేసిన అప్పుడు ఏమి జరుగుతుంది అనంటే, ఉచ్చతమ శక్తి అంటే ఉన్నతమైనటువంటి ఆ శక్తి, ఆత్మశక్తి ఆ మిగిలినటువంటి మనసును అనగదొక్కేస్తుంది. ఆత్మ కానిటువంటి ఆ మనసును అనగదొక్కేస్తుంది. కాబట్టి ఆ రకమైనటువంటి సాధన చేయగా చేయగా నీవు మనసును <clears throat> క్రమేపీ వశపరుచుకోవచ్చయ్యా అని చెప్పారు. అందుకని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో కూడా అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే చక్కగా చెప్పారు. ఇదే సాధన.
అర్జున, అసంశయం, ఎటువంటి సంశయమే లేదు. దేనిలో? మనో మనస్సును నిగ్రహం, ఆ మనస్సును ఆపడం నీ తరము కాదు కదా. చక్కగా చెప్పున్నారు పెద్దలు, ఇంక దీనికి మించి ఇంకేమీ లేదు. కాబట్టి మనోదుర్నిగ్రహం చలం. అయితే మనస్సును ఆపాలి అని మనం సాధన చేస్తాం, ఇది కుదరదు. మనస్సును ఆపుటకు ప్రయత్నించనే రాదు. అయితే మనస్సును ఎలా వశపరుచుకోవచ్చు స్వామి? మనస్సు వెళ్ళేటువంటి ఆలోచనలు, మనస్సు గమనం చేస్తున్న దాన్ని గమనించు. మనస్సు వెళ్ళేటువంటి దారిని ఎప్పుడైతే గమనించావో మనస్సు ఆగిపోతుంది. చాలా చక్కటి సాధన. ఇలా లేకుండా నేను ఏదో ఒక సాధన చేసి మనసును నిగ్రహిస్తాను, కుదరదు. కాబట్టి మనసును చాలా సులభంగా వశపరుచుకోవడం ఎలా అని సెలవిచ్చారు భగవాన్. ఏనా? కాబట్టి ఆ భగవద్గీతలో కూడా అయితే అర్జున, ఈ మనస్సు చాలా కష్టమైందయ్యా, అసంశయం, నో డౌట్. మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేనతు, అయితే అభ్యాసం చేయాలి. ఏది కూడా అభ్యాసము లేనిదే, ప్రయత్నము లేనిదే. కౌంతేయ, ఓ కుంతి కుమారుడా, నీవు ఏమి చేయలేవు. కాబట్టి అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. నువ్వు అభ్యాసము చేయాలి, వైరాగ్యము చేయాలి. వైరాగ్యం ఉంటేనే అభ్యాసం వస్తుంది, వైరాగ్యం ఉంటేనే అభ్యాసం వస్తుంది. కాబట్టి ఆ సంశయమే లేదయ్యా, ఈ మనస్సును ఆపడం కష్టమయ్యా. అయితే అలానే ఇంపాసిబుల్, అసాధ్యము కూడా కాదు. అయితే వైరాగ్యము, ప్రయత్నం, అభ్యాసం. ఈ అభ్యాసము వైరాగ్యము ఎవరికైతే ఉంటుందో వారికి కంపల్సరిగా తప్పనిసరిగా ఆత్మదర్శనం అవుతుంది, దానిలో సందేహం లేదు. ఆత్మదర్శనం కాలేదు, అద్వైత సిద్ధి పొందలేకపోతున్నాను అనంటే అది పరమాత్మ తప్ప, మన అభ్యాస వైరాగ్యాల్లో తప్ప, మన అభ్యాస వైరాగ్యాల్లో తప్పు అని చెప్తున్నాడు భగవంతుడు కూడా. దాన్ని రమణ భగవాన్లు చక్కగా సెలవిస్తున్నారు. అయితే ఆ భక్తుడు మళ్ళీ అడుగుతున్నాడు, స్వామి కానీ మనస్సు మన వశంలో నుంచి జారిపోతుందే.
అదేదో మన యొక్క వశంలో ఉన్నట్టుగానే ఉంది, జారిపోతా ఉంది. అయ్యా, జారిపోయేదాన్నే మనసు అంటారు. జారిపోకుండా గట్టిగా ఉంటే మనసు ఎందుకైంది? దాన్ని ఎవరైనా సాధన చేయొచ్చు. ఆ జారిపోతుంది కాబట్టి, ఇది కనబడదు కాబట్టి, మనకు అవగతము కాదు కాబట్టి దీన్ని వశపరుచుకోవడమే మహాదుర్లభం అని చెప్పారే గాని, అది మామూలుగా కనబడుతుండి పట్టుకోవడానికి సిద్ధంగా ఉండి ఎవరైనా పట్టుకునేదానికి అవకాశం ఉంటే దాన్ని మనసు ఎందుకంటారు? కనబడని దానిని నువ్వు గుర్తించి పట్టుకోగలగాలి, అదే మనస్సు. సమస్య అదే ఇక్కడ. ఈ మనస్సు కనబడదు, ఏనా కనబడితే పట్టుకోవచ్చు. కనబడే వస్తువును పట్టుకోవడమే కష్టంగా ఉంటే కనబడని మనస్సును వైరాగ్యం చేత పట్టమంటున్నాడు. అందుకని వాళ్ళు ఆ పాటలు పాడింది ఏమని? కుక్కబోతుందేమి చేతన్నా నా వల్ల గాదిక ఎక్కడని నేనెంట బోదన్నా, కుక్కబోతుందేమి చేతును చక్కని గురుమూర్తి నిడచి ఎక్కడెక్కడో తిరిగి మాయా వలలో చిక్కి సచ్చెటందుకు కుక్కబోతుందేమి చేతన్నా నా వల్ల గాదిక ఎక్కడని నేనెంట బోదన్నా. కుక్క మనసు ఎక్కడికి పోతుందో తెలిస్తే నేను దాన్ని ఎంతన్నా పోతా. అది ఎక్కడికి పోతుందో తెలియటంలే. ఉన్నట్టుండి ఇక్కడి నుంచి ఢిల్లీ అంటారు, నేను ఏడబోయేది? అమెరికా అంటారు, ఎక్కడ పోయేది? కాకపోతే ఈ కుక్క ఎక్కడెక్కడో పోతా ఉంది. గురుదేవా నిన్ను వదిలి చక్కని గురుమూర్తి నిడచి, నీ ఆత్మే గురువు, నీ ఆత్మ నీలో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపం తేజాన్ని వదిలి ఇది ఎక్కడెక్కడో బయట అలవాటు పడిపోయింది, బయట తిండికి అలవాటు పడిపోయింది కుక్క. కొంతమంది ఇంట్లో వండింది దాన్ని తినరు, హోటల్ అప్పుడప్పుడు అక్కడ పోతే బాగున్నాయి, బయట తిండి తింటే బాగు. కొంతమందికి బయట తిండి పడదు. ఇప్పుడు బయట తిండి తినేవాళ్ళమే, ఇంట్లో తిండి తినేవాళ్ళమే, మనకు మనకే అర్థమైపోయింది. ఇంట్లో చక్కగా తినడమే ఆత్మదర్శనం, బయట తిండికి అలవాటు పడడమే ఈ కుక్క పోతుంది ఏమి చేద్దాం. కాబట్టి దానికి మహర్షి ఏమన్నాడు, పోనీ భగవాన్ అది మన వశంలో నుంచి జారిపోతుంది అంటే ఆయన ఏమంటున్నాడు, పోనీ దాని గురించి ఆలోచించబా. నువ్వు కుక్కను గురించి ఆలోచించావంటే నువ్వు సాధన చేయలేవు, మనసు పోతుంటుంది, నువ్వు వెళ్ళవా.
పోనీ దాని గురించి ఆలోచించక నిన్ను నీవు కూడగట్టుకున్నాక నీకు స్మృతి రాగానే దాన్ని పట్టి అంతర్ముఖం చెయ్యి. నిన్ను వదిలి మనసు వెళ్తూనే ఉంది, పోనీ దాంతో పాటు నువ్వు వెళ్ళవద్దు. ఆ ఆలోచనలు పోతూ ఉంటాయి, దాన్ని గ్రహిస్తూ ఉండు, గమనిస్తూ ఉండు. నీకు అవకాశం వచ్చినప్పుడంతా పట్టి దాన్ని అంతర్ముఖం చెయ్యి. ఏంనే ఉండు. చూడ, చక్కగా ఉంది సాధన. ఇంకెంతకు మించిన సాధన ఏముంది?
అది ఎట్ట తెలుస్తుంది? అది ఎట్ట తెలుస్తుంది?
దాన్ని గుర్తించాలి. దాన్ని గుర్తించడమే ఎడ తెలుస్తుందని దాని సమాధానం. గుర్తించి నీ మనసు ఎక్కడ పోతుందో నీకే తెలీదా? ఇప్పుడు నీ మనసు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నది? అంతర్ముఖంగా వెళ్తా ఉంది. దాన్ని చూడు. అసలు వెళ్ళకూడదు, అంత స్థాయి లేదు కాబట్టి నీకు. ఏనా? ఇప్పుడు మా మనసు ఎక్కడికి వెళ్ళలేదు, దీన్ని చదువుతున్నాం, ఇక్కడే ఉంది. కానీ అంత స్థాయి మనకు లేదు కాబట్టి ఎక్కడికో వెళ్తున్నది. ఆ వెళితే గాబరా పడద్దు, చూడు. ఓహో మనసా, ఇక్కడ సత్సంగం జరుగుతుంటే నీవు కూరగాయల మండికి వెళ్ళావా? మళ్ళీ వచ్చేస్తుంది అది. వచ్చినప్పుడు నీకు అవకాశం వచ్చినప్పుడు, అది నీకు చిక్కినప్పుడు దాన్ని బట్టి లోపల వెయ్యి. ఈ విధంగా అభ్యాసం చెయ్యాలి. మళ్ళీ వెళ్తుంటుంది అది. అదే అంత సులభమైంది కాదు. నువ్వేదో ఒకరోజు కట్టి పడేస్తే నేను ఇంకా కూరగాయల మండికి పోను అనుకోదు అది. అది కొన్ని వేల జన్మలు పడుతుందమ్మా. అంత సులభమయ్యేటువంటి మనందరం ఋషులైపోవా? వాళ్ళు కూడా చెప్తున్నారు, ఋషులే చెప్తున్నారు, అది సులభం కాదురా బాబు, అట్లా నువ్వు బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు కూడా. అది వెళుతుంటుంది, నువ్వు వెళ్ళవాకు. ఏనా నువ్వు వెళ్ళవాకు, సమస్య నీదే కదా. అర్థం కదా నాన్న? ఇప్పుడు నీ మనస్సు ఆ పరావాళ్ళ మామిడి చెట్టులో పండు చూసింది, పండు తింటే బాగున్నే అనింది. అది వెళ్ళినంత వరకు ఇబ్బందిలే. కానీ అది చెప్పిందని నువ్వు లేచి వెళ్ళిపోయి పండు కోసుకుంటే ఇబ్బంది, నువ్వు బందీ కట్టేస్తా నేను. కాబట్టి మనసు వెళితే వెళ్ళని, నువ్వు మళ్ళీ వస్తుంది. అది ఎక్కడి నుంచి మనసు ప్రయాణం అయిందో దాని గమ్యస్థానానికి అది కంపల్సరిగా వచ్చే తీరుతుంది. ఆ వచ్చినప్పుడు మన పూర్వ పూర్వకాలంలో కోళ్ళు, ఆవులు, మేకలు పొద్దునట్టే వదిలేస్తారు. అవి ఈ పొద్దు సాయంకాలం వరకు ఎక్కడెక్కడో మేస్తాయి, సాయంకాలానికి మన ఇంటికి వచ్చేస్తాయి. ఎక్కడ మేస్తే ఏమి, మన కోడి మనది, మన ఆవు మనది, మన మేక మనది. అప్పుడు మనం హాయిగా కట్టేసుకుంటాం, ఆనందపడతాం కూడా. అందరు పైరు మేసేసినావా, వెరీ గుడ్, నువ్వు బాగా అంత అందరూ పైరు మేసేసి చక్కగా లావైపో ఆవా, పాలు మాత్రం నాకు ఇచ్చి.
అంతే, మనసును కూడా ఆ విధంగా మచ్చిక చేసుకున్నాం. కానీ అందుకని వాళ్ళు శ్రీరామకృష్ణుల వారి గురించి ఇలా అంటారు, మనసా చాలును ఈ చిత్రములో, మనసా చాలును ఈ చిత్రములో, మనసా చాలును ఈ చిత్రములో, మనసా చూడకు లోకపు పాపం, ఏ వర్ణమైన కాని అతడే దైవం. మనసా చూడకు లోకపు పాపం, ఏ వర్ణమైన కాని అతడే దైవం. దర్శించుమా రామకృష్ణ గదాయి, దర్శించుమా రామకృష్ణ గదాయి. మనస చాలు మనస, ఇంకెక్కడ పోతావు, ఎందుకు తిరుగుతావు, ఇదిగో లోపలే ఉన్నాడు, వాడిని దర్శిస్తూ హాయిగా ఆనంద పరవశంలో ఉండవా మనస అని నాతో నచ్చ చెప్తే చాలు ఉంటుంది అది. అదేమో అంత కాదండి. అయితే మనం సాధన శోధన చేయకనే అది నా మాట లేదు నా మాట లేదు అంటున్నారే కానీ దొంగ వాక్కులు చేస్తే నిలుస్తుంది అది. కాబట్టి ఆ భగవాన్ చాలా చక్కగా నువ్వు దాన్ని చిక్కినప్పుడంతా అంతర్ముఖం చేయనాయనా అని చెప్తున్నాడు. ప్రయత్నం లేక ఎవ్వరూ జయించరు. నేనా నువ్వు బడికి పోక చదువుకోక పాస్ అవ్వాలంటే కుదురుతుందండి? కుదరదు. కాబట్టి ప్రయత్నం లేక ఎవ్వరు ఈ సాధన శోధన చేయక జయించలేరు. ఖచ్చితంగా నువ్వు ప్రయత్నించవలసిందే. మనో నిగ్రహం ఎవరి జన్మ హక్కు కాదు. మనసును నిగ్రహించడం, ఆత్మదర్శనం చేయడం ఏ ఒక్క కులానికో, ఏ ఒక్క మతానికో, ఏ ఏ ఒక్క వర్గానికో జన్మ హక్కు కాదు సుమా. పుట్టిన ప్రతి ప్రాణి పరమాత్మను దర్శించుటకు హక్కు కలిగి ఉన్నారు. అది ఏ ఒక్కరికే సొంతం కాదు అది. ఏనా? కాబట్టి దాన్ని సాధించిన కొద్ది మంది దానికై దీక్షతో, ఓపికతో, పట్టుదలతో శ్రమించడం వల్లే సాధించారే గాని ఏదో ఆకాశములో నుంచి ఆయాచితంగా ఊడిపడి మోక్షం వాళ్ళ ఒడిలో పడింది వాడి అదృష్టం అనేది తప్పు. శ్రమించారు, ఎంత కష్టం రమణ మహర్షి, ఎంత కష్టం అది, ఎంత గొప్ప విషయం అండి. పదహారు సంవత్సరాల కుర్రవాడు ఇల్లును వదిలి అన్నాహారాలు మాని ఎంత కష్టం. ఆ దుస్తులు అన్ని ఊడదీశాడు, పారేసి దిగంబరి అయి కూర్చొని ఆ పాతాళ విఘ్నేశ్వర స్వామి గృహలో తేళ్లు జర్రుల్లో కొడతా ఉండగా చెమ్మ తడిలో కూర్చొని ఒక ఒకవైపు పిల్లలు రాళ్లతో కొడుతుంటే ఎన్ని అవమానాలు, ఎంత ఇది, ఎంత శ్రమిస్తే గాని ఆయన సమదృష్టి అరుణాచల నివాసం ఆయనకి ఆత్మదర్శనం కలిగింది. మనం ఏం చేస్తున్నాం నాయన, మన ప్రయత్నాలెంత, మన సాధనలెంత వాళ్ళ మహర్షులతో పోలిస్తే. కాబట్టి అకుంఠితమైన దీక్ష, పట్టుదల, శ్రమ ఏనైనా. అందుకని వివేకానంద స్వామి వంద ఆదర్శాల గురించి మాట్లాడద్దు, ఒక్క ఆదర్శాన్ని పట్టుకొని నడు, నీకు ఆత్మదర్శనం అవుతుంది. మనం వంద మాట్లాడతామే గాని ఒక్క ఆదర్శాన్ని పట్టుకోలేదు. ఒక్కటి పట్టుకో గట్టిగా చాలన్నారు వాళ్ళు. కాబట్టి ఎంతటి కష్టం అండి వాళ్ళు వాళ్ళు పడ్డ కష్టంలో zero point zero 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 something కూడా మనము చేయలేం. అలా చేశారు మహర్షులు. అప్పుడు నీకు ఖచ్చితంగా నీకు ఆత్మదర్శనం అవుతుందయ్యా అని చెప్తున్నాడు. రైలులోని ప్రయాణికుడు మూటను నెత్తిన పెట్టుకుని మోస్తే అది వాని తెలివి తక్కువ. దాన్ని క్రింద నుంచినా అది తనతో పాటు గమ్యం చేరుకుంటుందని వాడే గ్రహిస్తాడు. అలాగే మనమే కర్తలమని తలపోయక ఆ ఉచ్చతమ శక్తి శరణాగతితో ఉంటే మంచిదే. చక్కగా సెలవిస్తున్నాడు భగవాన్. రైలులో ప్రయాణికుడు తన మూటను కింద దించి ఆ రైలు పెట్టెలో భోగిలో పెట్టుకుంటే సరిపోతుంది కదా. అలా లేకుండా నా మూట నేనే మొయ్యాలని నెత్తిని పెట్టుకుంటే ఏనన్నా అవివేకం కదా, అది తెలివి తక్కువ కదా. నీవు నీ నెత్తిన పెట్టుకున్నా రైలు పెట్టెలోనే ఉంచినా నీ వెళ్ళేటువంటి గమ్యస్థానానికి ఖచ్చితంగా వెళ్ళి తీరుతుంది. అలా ప్రతి ఒక్కరము మనము నేను లేకపోతే నా సంసారం ఏమైపోతుంది, నేను లేకపోతే నా భార్య ఏమైపోతుందో, నేను లేకపోతే నా భర్త ఏమైపోతాడో అని అవివేకులమయ్యి మాట్లాడుకుంటాం. ఎవ్వరూ లేకపోయినా వాడి వాడి కర్మ అనుగత సంచితము వాడిని ఆడిస్తుంది. ఏనన్నా వాడి వాడి కర్మానుసారమే వాడు నడిచి వెళ్ళిపోతుంటాడు నాయన. ఎవరున్నా ఎవరు లేకపోయినా నీవే భారం, నీదే బాధ్యత అనుకోవడం అజ్ఞానం. నీవు కర్తవ కాదు. కాబట్టి నీవు కర్తవ కాదు. మొన్న భాగవతంలో ఒక పద్యం చెప్పాను, ఏమని?
కావ్య.
కర్మమున పుట్టు జంతువు, కర్మమున పుట్టు జంతువు కర్మమున్ వృద్ధి చెందు కర్మమున్ చెడున్. కర్మమునన్ పుట్టు జంతువు కర్మమున్ వృద్ధి చెందు కర్మమున్ చెడు. కర్మమే జనులకు దేవత, కర్మమే జనులకు దేవత, కర్మమే సుఖ దుఃఖములకు కారణమదిపా. కర్మమే సుఖ దుఃఖములకు కారణమదిపా. కర్మమును పుడుతున్నాం, ఎవరు చేసిన కర్మములో నడుస్తుంది. కర్మమున పుట్టు జంతువు మనమే, కర్మమునన్ వృద్ధి చెందు, కర్మములోనే పుట్టాం, కర్మములోనే పెరుగుతున్నాం. కర్మమునన్ చెడు, కర్మముతోనే నశించిపోతాం. కర్మమే జనులకు దేవత, మన కర్మమే మనకు దేవత. కర్మమే జనులకు దేవత, కర్మమే సుఖ దుఃఖములకు కారణమదిపా. కర్మమే సుఖ దుఃఖాలకు కానీ నీ యొక్క విధిరాత అనుకుంటున్నటువంటిది అంతా కూడా కర్మమే. కాబట్టి ఓ కర్మ మానవులారా, ఓ కర్మ బందీలారా, మీరంతా కూడా ఆలోచించక ముందు నడవండి అంటాడు కృష్ణ పరమాత్మ భాగవతంలో. అలా రైలులో ప్రయాణికుడు నెత్తిన తన మూట పెట్టుకున్నా పెట్టుకోకపోయినా అది గమ్యస్థానానికి ఏ విధంగా చేరుతుందో అని వాడే గ్రహిస్తాడు కదా మరి. అలాగే మనము కర్తలమని తలపోయక, ప్రతిదానికి నేను కర్తను లేని కర్తృత్వ భావనను మన నెత్తిన వేసుకుని ఆ బరువుతో కుంగిపోయి కుసించిపోయి నేను లేకపోతే ఈ ఇల్లు ఏమైపోతుందో అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు జ్ఞానులా అజ్ఞానులమ్మా?
అజ్ఞానులు.
ఒక ఆవిడ నా కోడి పుంజు వలనే ఈ ఊర్లో తెల్లవారుతున్నది అనని తన కోడి పుంజుని ఎత్తుకుని అడవికి వెళ్ళిపోయిందంట. అబ్బా, ఈరోజు ఒక్కరు కూడా మన గ్రామంలో నిద్రలేయరు, పొద్దు మొలవదు, కష్టాలు పడిపోతారు అనుకున్నది. ఎవరో అడవులకి వెళ్ళినటువంటి వాళ్ళని అంతా అడిగింది, మన ఊర్లో పొద్దు మొలిసిందా? మామూలుగానే మొలిసిందమ్మా, బాగా జరుగుతా ఉన్నాయి. నా కోడి పుంజు లేదే. లేదమ్మా, నీ కోడి పుంజు ఉన్నా లేకపోయినా తెల్లవారు. అలా ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా ఈ ప్రపంచం నడుస్తూనే ఉంటుంది, ఇది ఆగదు.
అందుకనే కదా ఆయన ఎవరు ఏదో సినిమాలో నాగేశ్వరరావు పాడాడు ఏమని, ఆగదు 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 ఆగదు. అవును, వేదాంతం పాట అది. ఆగదు ఏ నిమిషము ఈ లోకము. ఎంత బాగుంది అది. సినిమా పాటనే కావచ్చు కానీ వేదాంతపరమైన పాట. ఆగదు ఏ నిమిషం ఆగదు, చాలండి, మంచి పాట. ఎవరి కోసం ఏ నిమిషమో ఆగదు, ఒక్క క్షణం కూడా ఆగదు. అది వేదాంతం, సినిమా పాట అయితేనేమి. కాబట్టి ఈ కాలాంతరములో కాలములో ఆగదు ఎవరు. అయితే నేనే చేస్తున్నాను అనుకోవడం గర్వం, అహంకారం. ఇప్పుడు అర్థమైందా? మన సంసారంలో మనం ఎంత మాత్రం ఉండాలనో, ఎవరికి ఎవరే యమునా తీరే, అంతే. జస్ట్ ఇవంతా రోల్ ప్లేస్ అంతే. ఆ విధంగా ఉంటే నీకు ఆత్మ దర్శనం తప్పక అవుతుందని భగవాన్ రమణులు తిరుగుబాటు చేసే మనసును ఎట్లు వశపరుచుకోవడం అన్నదానికి ఇంతటి చక్కటి సందేశాన్ని, సమాధానాన్ని మన రమణ భగవాన్ మనకు సెలవిచ్చారు.